బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈ వాళ్ళ సాయితో స్వాతి నాయుడు పర్ఫెక్ట్గా దొరికేస్తుందండి. మేము కూడా చూసేస్తామండి. అవి ఏం చెప్తున్నారు చూడండి, చికెన్ కూర వండుతున్నారు. అంటే స్వాతి కాదండి, సాయి నా బిడ్డ సాయి చేస్తున్నాడు. ఇదిగో ఇక్కడ ఉన్నాడు చూడండి వీడు.
దా దా దా
వీడు చాలా మేధావండి, చాలా మేధావి. వీడికి నాకు రేపు పెళ్ళి అండి. మరి మీరు దీవింతారో, దూషింతారో, తిడతారో, కొడతారో మీ ఇష్టం, తెలుసండి.
దా దా తీసుకో.
ఏం చెప్తారో మరి చేయండి, నాకు తెలియదు. అగో స్వాతి నాయుడు చూడండి, చాలా చాలా ఘోరంగా
వీడియో చూసేదానికి ఫుల్ ఎంజాయ్ చేయండి. వీడియో చూసేదానికి వీడియో చూసేదానికి రెడీగా ఉండండి. ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది వీడియో.
మల్లె పువ్వులు అంటే వైట్ చీర అంటే అబ్బబ్బబ్బబ్బబ్బా, నాకు ఫస్ట్ నైట్ గుర్తొచ్చేస్తుందండి నిజంగా. అలాంటిది వీడితో నానితో నాకు ఫస్ట్ నైట్ అంటే అబ్బో, మీరు అందరూ ఏం చెప్తారో నాకు తెలియదు.
దా దా దా.
మీ ఇష్టం, చూడండి, లైకులు చేయండి, గంట మార్కు కొట్టండి. నేను ఏది మాట్లాడినా కూడా ఏంటో మీకు తెలుసు, తెలుసు కదండి. అంతేనండి, అంతే తప్ప మీరు సీరియస్గా తీసుకుని నిజంగా తీసుకుని కారాలు మిరియాలు మసాలాలు ఏమి నూరేయకండి, సరేనండి.
నోరు మూసుకుని కూర్చో, నువ్వు వెళ్ళకు బయటికి. ఏయ్ ఏయ్,
హాయ్ అండి, బాయ్ అండి. వాళ్ళైతే సత్య ఇంట్లో తనే తనే స్వయం కృషితో చికెన్ తెచ్చి కడిగి మసాలా పెట్టి చికెన్ చేస్తున్నారండి నా బిడ్డ సాయి, సరేనండి.
నువ్వు నోరు మూసుకుని కూర్చోమని తెలుసా? తినాలి. నోరు మూసుకుని కూర్చో దాన్ని బయట. దా దా దా
ఇగో వీళ్ళిద్దరు పిల్లి పిల్లలు కొన్న పిల్లి పిల్లలకి చికెన్ పెడుతుందండి. ఏదో తన తెచ్చేసి పెట్టేసినట్టుగా ఓ పావు చికెన్ అయితే పెట్టేస్తుందండి స్వాతి, చూడండి మరి, సరేనండి.
దా దా దా. ఎందుకు తోలుతున్నావు దాన్ని?
అదిగో సగం అవగొట్టేస్తుంది అప్పుడే,
ఏయ్ రేణు తంతా ఇప్పుడు నిన్ను.
చూడు ఎంత ఎంత పెట్టేసారు. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఎన్ని పిల్లులు పెంచినాము,
ఓ బంగారు రంగుల చిలక
దా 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 దా
చాలా రోజు తీసే పెట్టాలా.
పలకవా,
దా.
ఓ అల్లరి చూపుల రాజా ఏమని నీ మీద ప్రేమే ఉందని,
అంత వేసే అన్నాము ఇవన్నీ.
మొత్తం చికెన్ అంతా ఒకేసారి పెట్టేయచ్చు కదా. వాడు అన్నిసార్లు తిరగాల. ఫ్లాష్ లైట్ కాదు, వాడు అన్నిసార్లు తిరగాల ఒక్కొక్క ముక్క కోసం.
వందనాలు దాటుకుని నీ కోసము వచ్చా ఆశతో,
ఒక ఇంత ఇంత చికెన్ పెట్టేస్తే అయిపోద్ది కదా. వాడు
ఓ బంగారు రంగుల చిలక పలకవా,
అదే అండి, అమ్మ ప్రేమ, తల్లి ప్రేమ జంతువులలో అయినా మనుషులలో అయినా ఒకటే ఉంటుంది.
ఓ అల్లరి చూపుల రాజా ఏమని నీ మీద ప్రేమే
చూడండి, ఇంతసేపు నుంచి ఎన్ని చికెన్ ముక్కలు వేసినా వస్తుంది, తీసుకుంటుంది, దాని పిల్లలు పెడుతుంది.
పిల్లలకి పెడుతుంది, తనకి పెడుతుంది.
ఉందని.
మొత్తం అది తల్లి అయినా ఒకటే, జంతువు
దా
ఏదో సరదాగానండి ఇవాళ ఒక
అయినా ఒకటే అండి. ఏ దానికైనా
దా దా దా
సాంగ్ పాడాను, మీరు తిట్టుకోకండి, సరేనండి.
కూతురు కొడుకు మీద ప్రేమ
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నాకు లవర్ ఎవరో దొరకలేదండి, ఏం చేసి చెప్పండి.
చూడండి, మళ్ళీ వచ్చింది, తీసుకుపోతుంది, వస్తుంది.
దా దా.
ఇక్కడ ఏమేమో కడిగి పెడుతుంది.
అయ్యో బాబు, పావు మాంసం వేసేసింది సాయి.
నువ్వు ఎందుకు మొత్తం చికెన్ మ్యాగ్నేట్ చేసావు?
సాయి పావు మాంసం వేసేసింది. అగో ముక్కలు అప్పుడే నాలుగు సార్లు ఐదు సార్లు.
దా దా.
అది దాని కింద గింటే గిన్నె కనిపించకుండా.
చూడండి, మళ్ళీ.